మీరు చూస్తున్నారు S8 news.
State government pensioners association Anaparthi unit వారి ఆధ్వర్యంలో అనపర్తి ఎంఎల్ఏ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సత్కారం. అనపర్తి మండలం అనపర్తిలో State Government Pensioners Association Anaparthi unit వారి భవనంలో అనపర్తి శాసనసభ్యులుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘన విజయం సాధించిన సందర్భంగా వారికి సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. State Government Pensioners Association Anaparthi unit అధ్యక్షులు పివిఎన్ సూర్యనారాయణ మరియు కార్యవర్గ సభ్యులు.
తర్వాత పేట రామారెడ్డి మాస్టర్ సన్మానం అండి. Retired AE. Senior citizens association సత్కారం.
ఇలా చూడండి సార్.
శ్రీమతి దాక్షాయణి గారు, STO senior accounts officer Shiva గారు సన్మానం.
సార్, ఇలా చూడండి సార్.
పాడి రక్షించుకాక అని చెప్పేసి ప్రసాదం, స్వామివారి ప్రసాదం.
నూలుమాలతో సత్కారం.
సార్ ఇలా చూడండి సార్, ఒకసారి అందరూ ఇలా చూడండి. రైట్, ఒకసారి అందరూ ఇలా చూడండి సార్. సార్ రెడీ రెడీ, కెమెరా చూడండి. ఓకే ఏమండి సార్, కొంచెం వెనక్కి ఉండాలండి. రైట్, ఒకసారి అందరూ ఇలా చూడండి. Ready ready, okay.
మీకు ఒకంత కార్యక్రమాలు ఉంటే అది కూడా మీకు లేజర్గా ఉండడం కన్నా ఏదో విధంగా కార్యక్రమాల్లో భాగస్వాములైతే అది మీకు మనశ్శాంతిని కలిగిస్తుంది, సమాజానికి కూడా అది ఉపయుక్తంగా ఉంటుందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఆ దిశగా మీరు ఏదైనా కార్యక్రమాలు నిర్వహించాలని తలపెడితే మీ పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున కానీ కూటమి తరఫున కానీ మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి నేను ముందుంటాననేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఏదైతే ఇవాళ పెన్షనర్లకు సంబంధించి కొన్ని సమస్యల్ని నా దృష్టికి అసోసియేషన్ తరఫున తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దశల వారీగా అన్ని పరిష్కారం చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే మీ బకాయిలే కాదు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అనేక మందికి తీవ్రమైన బకాయిలు, ముఖ్యంగా కాంట్రాక్టర్లు, రోడ్డు కాంట్రాక్టర్లు అవనివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవనివ్వండి, అమరావతి కాంట్రాక్టర్లు అవనివ్వండి, 95,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. రైతుల బకాయిలు మొన్నే చూశారు, 1,600 కోట్లు చెల్లింపు జరిగింది. మీరు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీరు ఒక పర్పస్ఫుల్గా అవి ఆలోచన చేసుకుంటే ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వని పరిస్థితి. మీరు దాచుకున్న డబ్బును కూడా పక్కదారి పట్టించేసిన వైనాన్ని చూసాం. పిఎఫ్ కానీ ఇది కానీ ఈఎస్ఐ ఎక్కడ అందని పరిస్థితి. ఎన్ని రకాలుగా ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేయాలో అన్ని రకాలుగా చేశారు. ఇవాళ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టాల్సిన బాధ్యత ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే దానికి సహకారం అందించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంది.
అందువల్ల కనీసం 1,00,000 కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందితే తప్పించి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మనుగడ సాగించే పరిస్థితిలో లేదు అనేది కూడా ఈ సందర్భంగా అనుభవజ్ఞులైన మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. అది తప్పనిసరిగా సాధించి తీరడం జరుగుతుంది. మీ అందరి సమస్యలు పరిష్కారం చేయడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ అందరి శ్రేయస్సు దృష్ట్యా ఎందువలన అంటే 2019 ఎన్నికల్లో ఇచ్చిన అలవియాని హామీల్ని నిజం అనుకుని నమ్మి, అంటే సామాన్య ప్రజానీకం నమ్మారు అంటే అది కొంతవరకు సమంజసమే, కానీ సుదీర్ఘమైన అనుభవం ఉన్న మీరందరూ కూడా కొన్ని హామీలు ఇస్తే, అంటే ఉదాహరణ సిపిఎస్ లాంటివి, అది నమ్మి ఓటేశారు. సాధారణంగా ఎవరైనా నమ్మడం అనేది సహజంగా జరుగుతుంది, కానీ ఇవాళ వాస్తవం గ్రహించారు, రియలైజేషన్ వచ్చింది అందరిలో. సామాన్య ప్రజానీకంతో పాటు మేధావులందరూ కూడా రియలైజ్ అయ్యారు. ఇవాళ ప్రభుత్వాన్ని మార్చాలనుకున్నారు, అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన అంటే మా పైన ఉందనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ మీరు ఏదైతే మీ డిమాండ్స్ ఇచ్చినవి ఇవన్నీ తప్పనిసరిగా పిఆర్సీ, డిఆర్ఎన్ పిఆర్సీ ఎరియర్స్ విషయంలో కానీ, 12వ పిఆర్సీ సంబంధించి ఏదైతే ఆలస్యం అవుతా ఉందన్నారు కాబట్టి అంతవరకు 30% ఐఆర్ ఇవ్వాలనేది, గ్రాట్యుటీకి సంబంధించి ఒక demand, additional quantum of pension పాత రేట్ల ప్రకారం చెల్లించాలనే డిమాండు, ఫ్యామిలీ పెన్షనర్స్ పుట్టిన తేదీ ఎస్టీఓలో నమోదు చేసేటట్టుగా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీ నుంచి ఉత్తర్వులు ఇప్పించాలనేటట్టు, ఈహెచ్ఎస్లో 5 లక్షల వరకు స్లాబ్ రేటు పెంచాలని, అలాగే మెడికల్ రీఇంబర్స్మెంట్ కూడా పెంచాలనేది ఒక డిమాండ్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫ్యూనరల్ ఛార్జెస్, ఇది మరీ దుర్మార్గమైన విషయం. మానవత్వంలో ఏ మనిషి అయినా అప్పటి వరకు ఈ కార్యక్రమం కింద ఏదైతే ఇస్తా ఉన్నారో దాన్ని తగ్గించరు. అది ఇంత దుర్మార్గంగా వ్యవహరించారు. దాన్ని తప్పనిసరిగా పాత పద్ధతి పునరుద్ధరించడం కోసం మరి నా వంతు సహకారం నేను అందిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఏదైతే మొట్టమొదటగా దీంట్లో ఆర్థిక భారం లేకుండా ఉన్న కార్యక్రమాలన్నీ మొదటి విడతలో చేపట్టేటట్టుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం, తర్వాత దఫాలో మిగిలినవన్నీ కూడా మీ అందరికీ కార్యక్రమాలు పూర్తయ్యేటట్టుగా చేయడంలో నా వంతు పాత్ర నేను పోషిస్తానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరొక విన్నపం ఏంటంటే 1వ తేదీ మా తండ్రి గారు ద్వితీయ వర్ధంతి. ఆ సందర్భంగా ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తూ ఉన్నాం. దాదాపుగా అన్ని స్పెషాలిటీసు ఇటు జిఎస్ఎల్ హాస్పిటల్స్ కానీ ఇటు ట్రస్ట్ హాస్పిటల్స్ కానీ వచ్చి సేవలు అందిస్తూ ఉన్నారు. మీ అందరూ కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని, తదుపరి ఆ రోజు ఏదైనా సమస్యలు గుర్తించినట్లయితే వాటి విషయం తర్వాత ట్రీట్మెంట్లో కూడా మరి ఏ విధంగా మీకు వెసులుబాటు కల్పించాలనే దానిపైన మీ పెన్షనర్లందరికీ ప్రత్యేకంగా ఆ విషయాన్ని శ్రద్ధ వహిస్తారని తెలియజేసుకుంటూ, అదేవిధంగా జిఎస్ఎల్ డెంటల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు ఇక్కడ దంత వైద్య శిబిరం జరుగుతుంది. అంటే దాదాపు ఇంప్లాంట్స్ కట్టడంతో పాటు అన్నీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. నెల రోజుల పాటు దాదాపుగా సర్వే నిర్వహిస్తారు అన్ని గ్రామాల్లో. 3 రోజుల పాటు క్యాంపు నిర్వహించి క్యాంపులో దాదాపు 20-25 వేల రూపాయలు విలువ చేసే కిట్స్ కూడా మీకు ఇంప్లాంట్స్ కూడా పెట్టడం అవన్నీ ఫ్రీగానే జరుగుద్ది. ముఖ్యంగా ఈ వయసులో దంత సమస్యలు అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కూడా మీరందరూ ఆ అవకాశాన్ని కూడా వినియోగించుకోమని మరి అధ్యక్షుల వారి ద్వారా మీరు ఆ పేర్లు నమోదు చేసి ఇస్తే తప్పనిసరిగా మీకు అక్కడ మెడికల్ క్యాంప్ దగ్గర కానీ ఇక్కడ కానీ ప్రయారిటీ ఇచ్చి మీ అందరికీ ఆ సేవలు అందేటట్టుగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి గౌరవించి మీ ఆశీస్సులు అందజేసిన మీ అందరికీ సవినయంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్న.